కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ పుట్టినూరు. రచయిత ఆచార్య kolakaluri inak. కులవాస్తవికత మీద రాసిన కథల ద్వారా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సాధించిన రచయిత kolakaluri inak. తెలుగు కథను దళితవాద దృక్పథం నుంచి సుసంపన్నం చేసిన ఇనాక్ తొలిసారి ప్రత్యామ్నాయ తెలుగు కథా సాహిత్యాన్ని ఆవిష్కరించిన వాడయ్యారు. 1 జులై 1939న గుంటూరు జిల్లా వేజెండ్ల గ్రామంలో జన్మించిన ఇనాక్ 1959లో లెక్చరర్గా ఉద్యోగ జీవితం ప్రారంభించి 1999 దాకా ప్రాచార్యులుగా ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా 2001లో పదవీ విరమణ చేసి ఆచార్య ఇనాక్ 42 ఏళ్ల పఠన, పాఠన, పరిశోధన, పరిపాలన అనుభవం పొందారు. సామాజిక ఆవేదనే సాహిత్య సంవేదనగా భిన్న ప్రక్రియాగతంగా ఇప్పటికే ఆయన సాహిత్యం 72 గ్రంథాలుగా వెలువడింది. దళిత బహుజన చైతన్యంతో వెలువడిన మొదటి తెలుగు కథా సంపుటిగా వీరి ఊరబావి గుర్తింపు పొందింది. ఇనాక్ సాహిత్యంలో గుంటూరు ప్రాంతీయ మాండలికం గుబాళిస్తుంది. ఇనాక్ కళాసూత్రాలు తెలిసిన కథారచయిత. విప్పి చెప్పకుండా కప్పి చెప్పడం వీరి ప్రత్యేకత. తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం, తెలుగు భారతి పురస్కారం, విశాల సాహితీ సత్కారం పొందిన ఇనాక్ తన తల్లి భార్యల జ్ఞాపకార్థం ఏటేటా పురస్కార కార్యక్రమాలను నిర్వహిస్తూ ముఖ్యంగా యువ సాహితీవేత్తల్ని ప్రోత్సహిస్తున్నారు. భయం ప్రాతిపదిక మీద బతుకుతున్న ఈ ఊరు, ఈ దేశం ఎంతకాలం జీవిస్తాయి? ప్రేమ ప్రాతిపదిక మీద బతికే సమాజం, వ్యవస్థ ఏ రోజు పుడతాయి? పోనీ నిర్భయంగా జీవించే మానవ జీవితం ఎంత దూరంలో ఉంది అని ఒక మానవీయ సమాజాన్ని స్వప్నిస్తున్న రచయిత ఆచార్య kolakaluri inak. వారి కథ పుట్టినూరు విందాం. మా పొలాలు కాజేశావు, మా కొంప ముంచావు, మమ్మల్ని దిక్కులేని పచ్చుల్ని చేసావు, మా నోటికాడి కూడు మింగేశావు, నువ్వేం బాగుపడతావు, ఏం తుతెలుతావు, నాశనమైపోతావు అని తిట్టిపోశాడు శివన్నారాయణ 50 ఏళ్ల క్రితం ఊరొదిలి ఏడుస్తూ పోతూ. నాటి నుంచి నేటిదాకా కోపం వల్ల ఊరివైపు తొంగి కూడా చూడలేదు. ఇప్పుడు కూడా ఇటు వచ్చేవాడు కాదు, కూతురు కొడుకు తొందర చేసి బలవంత పెట్టకపోతే. కడుపు చేత పట్టుకుని వారం రోజులు నడిచి హైదరాబాద్ చేరుకున్నప్పుడు శివన్నారాయణ 20 ఏళ్ల యువకుడు. ఎవరేం పని చెప్పినా చేశాడు, ఏం పెట్టినా తిన్నాడు, మూటలు మోశాడు, ముఠా పనులు చేశాడు. అప్పటికే ఉన్న కాస్తంత చదువుని అటూ ఇటూ పెంచుకుని బట్టల కొట్టులో గుమాస్తాగా చేరాడు.
ఎన్ని పనులు చేసినా రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర డాక్యుమెంట్ రైటర్గా స్థిరపడ్డాడు. పెళ్లి చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడు. ఇద్దరూ ఇల్లొదిలి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాలోనే పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల్ని కని అక్కడి పౌరులుగా మారిపోయారు. అమెరికా పౌరులైన ఎవరికైనా ఏదో తరంలో ఇతర దేశ పౌరసత్వం ఉండి ఉండడం వల్ల వాళ్ళు తమ తల్లి వేరు వెతుక్కోవడానికి ఇష్టపడుతూ ఉన్నట్లుగానే కొడుకు నాగార్జున, కూతురు నందిని తమ సొంత ఊరు మీద మక్కువ పెంచుకున్నారు. నిజానికి వాళ్ల జన్మస్థలం హైదరాబాదే అయినా తండ్రి స్వగ్రామం చూడాలని వాళ్ళకి చాలా కాలంగా ఇష్టంగా ఉండేది. అమెరికా చేరాక ఆ ఇష్టం మరీ ఎక్కువైంది. అటూ ఇటుగా 40 ఏళ్లున్న పిల్లలిద్దరూ మనూరికి పోయి వద్దామని అంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడు ఎవరి ఇంటిని సొంతూరిని గురించి ఏమడిగినా శివనారాయణ ఏడ్చేవాడు, ఏమీ చెప్పేవాడు కాదు. వాళ్ళు మరీ మరీ అడుగుతూ వస్తుంటే నాకు ఏడుపొస్తుంది అనేవాడు. తండ్రిని ఏడిపించలేక వాళ్ళు ఊరుకున్నారు. ఇవాళ వీళ్ళు కారులో బయలుదేరే ముందు అక్కడికి వస్తే నాకు చావాలనిపిస్తుంది అని తండ్రి అన్నాడు. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. బయలుదేరారు తండ్రి, తల్లి, కొడుకు, కూతురు. తోవ పొడుగునా తండ్రి ఏడుస్తూనే ఉన్నాడు. శివనారాయణ సహజంగానే ధైర్యం ఉన్న మనిషి, ఎంత కష్టమైనా గుండె నిబ్బరంతో ఎదుర్కోగలిగిన మనిషి. కానీ స్వగ్రామం అంటే బేలగా బెంబేలు పడిపోతున్నాడు. ప్రయాణమంతటా తండ్రిని ఓదార్చడానికే వాళ్ళకి సరిపోయింది. శివనారాయణ ఆలోచనలకి అడ్డుకట్ట వేయడానికి తోవ పొడుగునా ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. కరువు కాటకాలు తాండవిస్తాయనే వాడివి పంటలు బాగానే పండుతున్నట్లున్నాయి కదా అంటే, పండుతున్నాయి, ఈ మధ్యే సాగర్ నీళ్ల వల్లే అన్నాడు. నీ చిన్నతనంలో రాగి, సజ్జ, జొన్న, కొర్ర, సజ్జన్నం పెరుగులో ఎంత రుచో. మాకు 4 పాడిగొడ్లుండేవి. దివ్యమైన వ్యవసాయం. మరి ఆ వ్యవసాయం అంతా ఎవరు చేస్తున్నారు అని అంటే నన్ను అడగొద్దు అని ఏడ్చేశాడు. తండ్రి ఊరొదిలి రావడం, తాత వృద్ధుడు కావడంతో వ్యవసాయం దెబ్బతిని ఉంటుందని వాళ్ళు భావించారు. వాళ్ళ కారు ముందుగా మాచర్ల చేరింది. సందు తిరిగి కాలనీలోకి వచ్చింది. కాలనీలో తమ ఇంటిని గుర్తుపట్టాడు శివనారాయణ. పడిపోయి ఉన్నది. ముందుగా తల్లి, అవస్థలు పడి తండ్రి చనిపోయారు. శివనారాయణ రెండు సందర్భాల్లోనూ మాచర్ల రాలేదు. ఇటు వస్తే ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందని, అందువల్ల రాలేకపోయానని చెబుతూ ఉండేవాడు. పడిపోయిన ఇల్లు తిరిగి మళ్ళీ కట్టిద్దామన్నారు పిల్లలు. ఎవరుంటారు అన్నాడు తండ్రి. మనూరు బావుంది అన్నారు వాళ్ళు. మాచర్ల మా సొంతూరు కాదు అన్నాడు శివనారాయణ. గవర్నమెంటు ఇల్లిచ్చింది, కొంత డబ్బిచ్చింది, వాళ్ళ బతుకులట్టా తెల్లారయ్యి అన్నాడు.
మరి నువ్వు పుట్టినూరు? పోదాం. నాకు గుండె ఆగినా, నాకు సద్దామనిపించినా సచ్చినా మీరు దిగులు పడకూడదు అన్నాడు. నేను పెద్దోణ్ణి అయ్యాను, బాధ్యతలు తీరాయి, ఉన్నా ఊడినా ఒకటే అని కూడా అన్నాడు. నువ్వింత కఠినంగా మాట్లాడుతుంటే మనం మన ఊరు చూడక్కర్లేదు, తిరిగి వెళ్ళిపోదామని వాళ్ళంటే, నేను పెద్దోణ్ణి అయిపోయాను కదా, నాకు చూద్దామని ఉంది, కానీ తట్టుకోలేనని భయం. తీరా వచ్చాంగా, పోయి చూసే వద్దాం, ఇంకెంతకాలం బతుకుతాను అన్నాడు. నాగార్జున సాగర్ డామ్ దగ్గరికి వచ్చి లాంచి మాట్లాడుకుని నలుగురు ఎక్కి కూర్చున్నారు. సాగర్లో లాంచీ ప్రయాణం మిగతా వాళ్ళకి సరదాగా ఉంది. శివనారాయణ కన్నీరు తుడుచుకుంటున్నాడు. 40 ఏళ్ళు వచ్చినా పిల్లలిద్దరూ పసిపిల్లలై నీళ్లతో ఆటలాడుతూ ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకది పిక్నిక్ లాగా ఉన్నది. 5 సముద్రాలు దాటి అమెరికా చేరిన వాళ్ళకి సాగర్ నీళ్లు సరదా పుట్టిస్తున్నాయి. కావాలంటే రోజూ సముద్రం చూడగలిగే వాళ్ళకి సాగర్ నీళ్లు అంత సంతోషం కలిగిస్తుంటే చూస్తున్న శివనారాయణకి కొంతకాలం దుఃఖం దూరమైంది. ఇంకా ఎంత దూరం అంటే ఇంకెంత అని బదులు చెప్పి కళ్ళు తుడుచుకుంటున్నాడు. అది నందికొండ, నీ పేరు. ఇది నాగార్జునకొండ, నీ పేరు. నందిని నాగార్జున తండ్రిని ప్రేమగా చూశారు. వాళ్ళకర్థమైంది తండ్రికి తన స్వస్థలం చాలా ఇష్టమని. ఈ రెండింటి మధ్య కృష్ణానది ప్రవహించేది. ఎంత వానాకాలమైనా ఫర్లాంగు కంటే వెడల్పుండేది కాదు. బహుదూకుడుగా ఉరికేది నది. ఎన్నిసార్లు ఎంత ఈత. మా ఇంట్లో మచ్చు మీద ఏరుశనక్కాయ మూటలుండేవి. ఎన్ని తిన్నా తరిగేవి కావు. ఎంతగాలి, పిచ్చిగాలి. ఫ్యాన్లు ఏం చేసును? మా పొయ్యి పొంతలో నీళ్ళెప్పుడూ యథేచ్ఛగా ఉండేవి. మా ఇంటి ముందు మెల్లా పెద్దగా ఉండేది. ఎన్నాటలు! మా పొలం నేను ఎంత దూరం పరిగెత్తినా అంత దూరము మాదే. పండని పంట లేదు, గొడ్డు మేతకి కొదవలేదు. ఏరుశనక్కాయ, ధనియాలు, మిరపకాయలు రాసులు రాసులు. ఊరి మధ్యలో శనకేశ్వరస్వామి గుడుండేది. గోపురం ఎంతెత్తు, చూడాలంటే కళ్ళు తిరిగేయి. కోతికొమ్మ చేడిన యాప చెట్లు, సిటికేసర చెట్లు ఎంతెత్తు, దిక్కుమాలినంతెత్తు. రెండు కొండల మధ్య కృష్ణానది ఇరుకుగా మారింది. ఈ రెండింటి మధ్య ఎంత దూరం ఉంటుంది? కొడుకు అడిగాడు. ఎంత లేదన్నా 2 కోసులుంటుంది అన్నాడు తండ్రి. ఇంకెంత దూరం? కూతురు అడిగింది. ఎంతో దూరమా, దగ్గరికి వచ్చేశాం అన్నాడు శివనారాయణ. ఈ కొండ అంచున ఆపు అన్నాడు లాంచీ డ్రైవర్తో. లాంచీ ఆగింది. ఈ కొండ కింద ఉన్న పొలాలన్నీ మనవే. 50 ఎకరాలు. ఈ పొలానికి బారెడు దూరంలో ఇదిగో ఇక్కడే మా ఊరు. ఈ ఊరి మధ్యలో కనిపించేదే గుడి. ఇదే గోపురం.
పిల్లలకి తల్లికి బిత్తరగా ఉన్నది. పక్కనే కృష్ణానది ఉరుకులు పరుకులతో ఉండేది. ఇటు చింతతోపు, అటు యాపమాన్లు. అది కృష్ణ ఒడ్డు, అది దాటితే కొండ. ఈ ఒడ్డున మా ఊరు. బంగారం పండే పొలాలు, రైతులు, జమీందారులు, రాజులు, పుణ్యాత్ములు ఏమయ్యారో. పిల్లలిద్దరూ తండ్రి మాటలో గొంతులో మార్పు గమనించారు. ఇక్కడ సాగర్ లోతు ఎంతుంటుంది? భార్య అడిగింది. ఎంతోనా, 2 నిలువులు. ఏంది 2 నిలువులు? నీ పాసుగోల, 200 అడుగులకి తక్కువ ఉండదు లోతు. శివనారాయణ మాట్లాడలేదు. భార్య పిల్లలు ఆశ్చర్యంగా ఉన్నారు. మీ ఊరు పొలాలు చూపుతానన్నావు అన్నారు పిల్లలు ఏడుస్తూ. ఇదే మా ఊరు, ఇవే మా పొలాలు అని వేలు చూపించాడు. సాగర్లో నీళ్లు తగ్గినప్పుడు ఎండాకాలం శన్నారం గోపురం సాలా ఇళ్ళు కనిపించింది. ఇప్పుడు కనబడడం లేదు, కూలిపోయి ఉంటుంది లాంచీ డ్రైవర్ చెప్పాడు. కూలడం ఏమిటి, ఉంటుంది, పోయి చూసి స్వామికి మొక్కొస్తాను అని శివనారాయణ నీళ్లలోకి దూకబోయాడు. పిల్లలు పట్టుకున్నారు. చూసొస్తా అన్నాడు. వద్దులే అన్నారు. చూపుతా అన్నాడు. వద్దొద్దు అన్నారు. నాకీతొచ్చు అన్నాడు. అయినా వద్దు అన్నారు. గొప్ప పోటుగాడివి లేవయ్యా సామి, ఆగాగు, సత్తావా, నన్ను జైలుకి పంపుతావా? మానుబావా, ఆగునైనా ఆగు, పట్టుకోండి పట్టుకోండి అని లాంచీని వెనక్కి తిప్పాడు డ్రైవర్. రెడ్డిరా చూద్దాం మా ఊరు, నన్నైనా చూడనీంట్రా, ఎంతకాలమైంది మా అమ్మని మా తల్లిని మా ఊరిని చూసి, నన్ను పోనీండ్రా అని అరుస్తూనే ఉన్నాడు. తండ్రి ముఖం తడిగుడ్డతో తుడిచి బిస్కెట్లు తినిపించి ఫ్లాస్క్లో కాఫీ తాగించి కూర్చోబెట్టారు. మా ఊరు పోనీండ్రా ఏడుస్తూనే ఉన్నాడు. మీ నాన్న శన్నారమా? ఇంకెక్కడ శన్నారం, ఇంకెక్కడ భ్రమలు అంటూ డ్రైవరు నిట్టూర్చాడు. క్రమంగా శివనారాయణ కన్నీరాగింది. లేచి వెనుతిరిగి చూసి మా ఊరు దాటి చాలా దూరం వచ్చామన్నాడు. లాంచి వెళ్ళిపోతూ ఉన్నది. లాంచి దిగుతూ నేను పుట్టినూరు లేని సన్నాసిన్రా అన్నాడు తండ్రి. ఎవరికన్నా ఇలాంటి నొప్పి ఉంటుందిరా? నాకుందయ్యా నా దరిద్రం. ప్రపంచమే నువ్వు పుట్టిన ఊరు నాన్న అన్నాడు కొడుకు. ఈ భూమే ఈ వసుతే నువ్వు పుట్టినూరు. కారు దగ్గరికి నడుస్తూ కర్రలెత్తి పరిగెత్తున్న నాగార్జున సాగర్కి రెండు చేతులెత్తి నమస్కరించాడు శివనారాయణ. కారెక్కి మా పొలాలు కాజేసి మా కొంప ముంచి మమ్మల్ని దిక్కులేని పచ్చుల్ని చేస్తే చేసావు గాని 5 కోట్ల మంది అన్నదమ్ములకి అన్నం పెడుతున్న తల్లి నువ్వు కలకాలం కళకళ్లాడుతూ ఉండు తల్లి అన్నాడు శివనారాయణ. కారు పరుగులు తీస్తూ ఉంది పంట పొలాల మధ్య రోడ్డు మీద. విన్నారు కదండి kolakaluri inak గారి puttinooru katha. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.